తింటే గారెలే తినాలి, వింటే మహాభారతమే వినాలి. నేనేమంటానంటే తింటే మా స్కూల్ భోజనమే తినాలి, వింటే మా స్కూలు చిన్నారి కవుల కవన పద్య పదనిసలు వినాలి. సో ప్లీజ్ welcome చిన్నారి కవులు.
అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక పద్యం చెప్పబోతున్నాను. అది తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబవు తన సంతోషమే తన తనకు రక్ష శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబవు తన సంతోషమే సం సుమతి.
పో పో. సరే. ఏం కాదు, ఏముంది, నో ప్రాబ్లం.
నేను ఈరోజు ఒక పద్యం చెబుతాను. నిజం మీద కల నిజము మీద భూమి నిలబడి ఉండును, సత్యవాకు వలన జనత నడుచు, సత్యమొకటి పాప సంహారము చేయు, కాళికాంబ హంస కాళికాంబ.
వచ్చి
అందరికీ శుభోదయం. నేను ఒక పద్యం చెప్తున్నాను. ఎవ్వని చేజనించు జగమెవ్వరి లోకమనుండు లీనమై, ఎవ్వని ఎందునెందును పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబు, ఎవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు, మాన్వి ఆత్మ బౌరి ఈశ్వరుడే శరణంబు వేడెదనంబు.
అందరికీ నమస్కారం. నేను ఒక పద్యం చెబుతాను. భూమి నాది అన్న భూమి ప్రక్కున నవ్వు, దాని హీనును జూచి ధనము నవ్వు, కథన బీతు జూచి కాలుండు నవ్వును, విశ్వదాభిరామ వినురవేమా.
అందరికీ నమస్కారం. నేను పద్యం చెప్పబోతున్నాను. తనువున తనువున విరిగి తనువున విరిగి ఎలుగులను నినువే చే నిను
వైఎస్ఆర్
నమస్కారం, నా పేరు డేవిడ్. దొరలు దోచలేరు, దొంగలెత్తుకపోరు, మా భ్రాతృ జనము వచ్చి పంచుకోరు, విశ్వవర్ధంబును విశ్వవర్ధంబు
విద్యావర్ధన విద్యా
విద్యం విద్యధనంబురా లలిత సుగుణ జాల తెలుగు బాల.
లలిత
అందరికీ నమస్కారం. నేను ఒక పద్యం చెప్తున్నాను. ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరమును తెచ్చును, ధనమే సభలన్ ఘనతను తెచ్చు, ధనమే ఎంతటి గుణములనైన కుప్పల కువైన గువ్వల చెన్న.
అందరికీ నమస్కారం. అతివిరి యసమున తైలంబు తెచ్చు అత్తవిలి తెవిలి.
ఏయ్, మృగతృష్ణలు. ధన్యవాదాలని చెప్పొచ్చేసి.
ధన్యవాదాలు.